హాయ్, నా పేరు సమీనా. నేను general physician, Aaira Heart and Polyclinic నందు. డెంగ్యూలో ప్లేట్లెట్స్ తగ్గడం ప్రమాదకరమా? అవునండి, డెంగ్యూలో ప్లేట్లెట్స్ తగ్గడం అనేది ఒక ప్రమాదకరం. ఎందుకు? మన ఒంట్లో ఎక్కడన్నా మనకి దెబ్బ తగిలితే రక్తం అనేది రక్తస్రావం అవ్వకుండా గడ్డ కట్టే లక్షణం ప్లేట్లెట్ కణాలకు ఉంటూ ఉంటుంది అనమాట. దాంతోపాటు మిగతా క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఇవి రెండు పనిచేయడం వల్ల మనకేమైనా దెబ్బ తగిలినా కానీ సుమారుగా ఒకటి రెండు నిమిషాల్లో రక్తస్రావం అనేది తగ్గిపోతూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మన బాడీలో ఈ ప్లేట్లెట్స్, ఇవి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేవి స- సరి సమానంలో కరెక్ట్ టైంలో పనిచేయడం వల్ల మనకి ఇవి నార్మల్ మెకానిజం. కానీ ఈ డెంగ్యూ వైరస్ అనేది ఈ ప్లేట్లెట్స్ని టార్గెట్ చేయడం వల్ల అవి తగ్గిపోయే ప్రమాదం ఉంటూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? మనకి బ్లీడింగ్ అనేది ఆగదు. సో బ్లీడింగ్ ఎక్కడెక్కడ అవ్వచ్చు? మనకి మెదడులో రక్తస్రావం అయితే స్ట్రోక్ లాగా అవ్వచ్చు, లేకపోతే ముక్కెమ్మటి రక్తం రావచ్చు, చిగుర్లెమ్మటి రక్తం రావచ్చు, లోపల పొట్టలో రక్తం అయ్యి విరోచనం నల్లగా అవుతూ ఉండుండొచ్చు. ఇలాగ మనకి ఆ, రక్తస్రావం అనేది ఒంటి మీద చిన్న చిన్నగా ఎరుపు రంగు చారల్లా కూడా రావచ్చు అన్నమాట.